ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క గురువారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష అమావాస్య రాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు. తదుపరి శ్రావణమాస శుక్లపక్ష పాడ్యమి. ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి పుష్యమే నక్షత్రం. ఈరోజు యోగం హర్షణ యోగం ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి వజ్రయోగం. ఈరోజు కరణం చతుష్పాద కరణం పగలు మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి కింస్తుఘ్న కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుండి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. పునః రాత్రి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు.
ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి సాయంకాలం ఐదు గంటల ఒక్క నిమిషం వరకు. ఇక్కడ రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని కూడా ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురుచంద్రులు, కర్కాటక రాశిలో రవి బుధ గ్రహాలు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఈ అమావాస్య నాడు చూశారు. గురుచంద్రుల యతితో ఉన్నటువంటి అమావాస్య మహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం. ఈ కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మీ అందరికీ తెలియపరుస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మనకి అమావాస్య అనేది పితృమహోత్సవ దినోత్సవం అంటారు. పితృమహోత్సవ దినోత్సవం అని ఎందుకంటారు? ఏమిటి అమావాస్యకున్నది ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే పూర్ణతిథి. ఒక జపం చేయండి, పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ఒక శివుడికి అభిషేకం, ఒక విష్ణువుకి అలంకారం, ఒక గాయత్రి మంత్రజపం, అలాగే ఇష్టదేవతారాధన, ఒక అమ్మవారి కుంకుమార్చన, ఏ పని చేసినా ఆ యొక్క దేవతల అనుగ్రహం పరిపూర్ణంగా వచ్చే రోజు. ముఖ్యంగా అమావాస్య నాడు పరమేశ్వరుడు అనుమతి పొంది పితృదేవతలందరూ కూడా వారి వారి సొంతంగా వారి కడుపును పుట్టిన పిల్లల తరానికి ఒక్కసారి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకునేటువంటి అటువంటి అద్భుతమైన రోజు, పరిపూర్ణమైనటువంటి అమావాస్య ఆషాఢమాసంలో. మరి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతల యొక్క నామస్మరణ, పితృదేవతల యొక్క చిత్రపటాలను శుభ్రం చేసుకుని బొట్టు పెట్టి చక్కగా పూలమాల తగిలించి బ్రాహ్మణ పండితుణ్ణి పిలిపించి మీ ఇంటి పురోహితుల వారి ద్వారా చక్కగా పితృతర్పణాలు చేసుకుని పిండ ప్రధాన మంత్రం చక్కగా చదివించి పితృదేవతలు పితృ పితామహ ప్రపితామహంతం వసురుద్ర ఆదిత్య రూపాల్లో ఉన్న పితృదేవతలందరికీ తర్పణాలు పిండ ప్రధానం చేసుకుని మరి ఆ బ్రాహ్మణుడికి కార్యక్రమం చేయించిన గురువుగారికి విశిష్ట స్వయంపాక తాంబూలం ఇచ్చి అందరూ కూడా ఆనందించబడేటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఎందుకంటే మన పూర్వం తరం వాళ్ళని మనం గౌరవించడం, వారిని గౌరవించి వారిని నమస్కరించడం, వారి పేరు ఒక్కసారి తలుచుకుని వారి కడుపును పుట్టడం వల్లే ఇంత మంచి జీవితం అనుభవిస్తున్నానని కృతజ్ఞత చెప్పడం అనేది కేవలం అమావాస్య నాడు చేయడం వల్ల పితృదేవతలు నిరంతరము స్వర్గతుల్యులై ఆ వంశాన్ని ఉద్ధరించబడే విధంగా అద్భుతమైన శుభయోగాలను ఇస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా, మరి చాలామందికి ధర్మ సందేహం వస్తుంది, ఏమండి మేము ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, పితృదేవతలకు కూడా చెయ్యాలా? ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. పితృదేవతలు అన్నారు. అందువల్ల ఈ యొక్క వంశ దేవతల్ని, పితృదేవతల్ని ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య నాడు తలుచుకోవడమే కాదు, అమావాస్య నాడు వారికి సంబంధించిన విధి విధానాల్లో ఇష్టదేవతా రూపంలో ఖచ్చితంగా వారికి ఆ యొక్క పిండ ప్రధాన మంత్రంతో, తర్పణ మంత్రంతో వారికి ధార పోయవలసిందే. అలా చేస్తేనే వారి వారి యొక్క ఆశీర్వచనం మీకు లభించడమే కాదు, ముఖ్యంగా ఆషాఢమాస బహుళపక్ష అమావాస్య నాడు పితృదేవతారాధన చేస్తే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి మీ ఇంట విలయతాండవం ఆడుతుంది. లోటు ఉండదు, సమస్యలు రావు, ఏ పనైనా ఏ శుభ కార్యక్రమమైనా సరే అవలీలగా ముందుకు వెళ్తుంది. అది యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం అంత అద్భుతంగా తొందరగా లభించే అనుగ్రహం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా పెద్దవాళ్ళని గౌరవించాలి, అది మన హైందవ ధర్మం. అలాగే పితృదేవతలకి మామూలు దేవతలతో సైతం సమానంగా పూజలు చేసుకుని ఆబ్దిక మంత్ర విధానంతో చక్కగా ఆ యొక్క పితృదేవతలను తలుచుకుని మీ ఆశీర్వచనం ఉండాలి అని వారిని ప్రాధేయపడి నమస్కారం మనస్ఫూర్తిగా శ్రద్ధగా పెడితేనే దాని పేరు శ్రాద్ధకర్మ. అందువల్ల శ్రద్ధగా చక్కగా దండం పెట్టుకుని వారికి లభించినటువంటి పదార్థంతో మనం వారికి నైవేద్యం పెట్టుకుని, అలాగే బ్రాహ్మణ పండితులకి విశిష్ట స్వయంపాక గౌరవ గురుదక్షిణ తాంబూలం ఇచ్చేవడం వల్ల జీవితకాలం మొత్తం ఆనందంగా అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటారు. అది పితృదేవతలు ఇచ్చేవరం. అనారోగ్య సమస్యలు, విషూచిక వ్యాధులు రావు పితృదేవతల అనుగ్రహం ఉంటే. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ అమావాస్యను వినియోగించుకోండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంతో మొదటి కందాయ ఫలం అయిపోతుంది. శ్రావణ మాసం నుండి మొదలవుతుంది. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం మొదటి కందాయ ఫలం ఫలితాలు ఉంటాయి. మరి రేపటి నుండి రెండో కందాయ ఫలితాలు ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రేపటి శ్రావణ మాసం అంతా కూడా దిగ్విజయయాత్ర చేయాలంటే ఈరోజు పితృదేవతల ఆరాధన చేయండి. గురువారం అమావాస్య చాలా విశిష్టవంతమైంది. జపం చేసుకోండి, భక్తి మార్గంలో నడవండి. ఈ విధంగా నేటి విశేషాన్ని చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి రాసుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అమోఘమైనటువంటి ఈ యొక్క అమావాస్య వినియోగించుకోవాలి ప్రతి ఒక్క మేషరాశి వారు. మనస్సు ఆనందంగా ఉండేటువంటి రోజు, చంద్రబలం ఎక్కువగా ఉన్నది. అందువల్ల చక్కగా పితృదేవతల ఆరాధన చేయడం, గాయత్రి మంత్ర స్తోత్రపారాయణం చేయడం, అలాగే జపం చేసుకోవడం, అలాగే ఇక్కడ హనుమాన్ చాలీసాని కూడా అధికంగా చదవడం ఈ అమావాస్య నాడు మేషరాశి వారు. దీన్ని చేస్తే మీరు రేపు రాబోయే శ్రావణ మాసంలో ఏ పని అనుకుంటే ఆ పని అతి తొందరగా అయిపోతుంది మేషరాశి వారికి. అన్నింటా కూడా గ్రహాలన్నీ కూడా మీకు పరీక్ష పెడుతున్నాయి. ప్రతి పరీక్షలోనే నెగ్గాలి అంటే దైవబలం ఉండాలి. పితృదేవతల ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఇక నుండి మొదలవుతాయి. చెప్పాలంటే అదృష్టవంతులు అని ఒక మత ఒక పదంలో చెప్పచ్చు వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కాకపోతే ప్రస్తుతం కుజుడు స్థానం లేదు, సరైన స్థానం లేదు, చతుర్థంలో ఉన్నారు కాబట్టి పంచమంలోకి వెళ్ళేటువంటి రోజులు వస్తున్నాయి. అందువల్ల జాగ్రత్తగా చక్కగా ఈ యొక్క వృషభ రాశి వారు పితృదేవతారాధన చేసి బ్రాహ్మణ పండితుడికి చక్కగా విశిష్ట స్వయంపాక దక్షిణ తాంబూలం ఇవ్వండి, అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి చంద్రబలం అద్భుతంగా ఉంటుంది. వీరికి ఆలోచన ధోరణి చాలా ఎక్కువగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశిష్టమైనటువంటి ఆలోచన సరళి అధికంగా ఉంటుంది. ఈ అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన కనుక చేస్తే ఖచ్చితంగా మిథున రాశి వారికి శుభం చేకూరుతుంది. రాబోయే శ్రావణ మాసం అంతా కూడా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారికి రవి బుధుల యొక్క యతి ఖచ్చితంగా వీరిని పరీక్ష పెడుతోంది. ఎంత పరీక్ష పెడుతోందంటే ఆలోచన సరళిలో పరీక్ష పెడుతోంది, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పరీక్ష పెడుతోంది. ఈ అమావాస్య నాడు భక్తి మార్గంలో జపం అధికంగా చేసుకోవాలి. రుద్రజపం, రుద్రజపం అంటే శి ఓం నమ శివాయ పంచాక్షర జపం కూడా రుద్రజపమే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్, అది కూడా రుద్రజపమే. అంటే రుద్రజపాన్ని అధికంగా చేసుకుంటే మీకు కలిసి వస్తుంది. మానసిక వేదనతో ఇబ్బంది పడే సందర్భాలు ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. పితృదేవతల యొక్క ఆరాధన చేసి బ్రాహ్మణ పండితుడికి విశిష్ట స్వయంపాక దక్షిణ తాంబూలాదులు ఇవ్వండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి ఖచ్చితమైనటువంటి అమూల్యమైన పరిస్థితులు, ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఈ అమావాస్యతో మొదలవుతున్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి మొహమాటం లేకుండా రాసి పెట్టుకోవచ్చు. సింహరాశి వారికి అప్పులు తీరిపోతున్నాయి. సింహరాశి వారు కొత్త వ్యాపారం పెట్టుబడి పెడుతున్నారు. సింహరాశి వారు ఆకాశం అంత ఎత్తుగా ఎదగబోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైనటువంటి రాజయోగ కాలాన్ని అనుభవించబోయే రాసుల్లో సింహరాశి వారు ప్రప్రథమంగా ఉన్నారన్న కూడా ఆశ్చర్యపోక్కర్లే. రాబోయే శ్రావణ మాసం అంతా దిగ్విజయంగా ఆనందాది క్రతువులతో నిండిపోతుంది మీ ఇల్లంతా. శుభకార్యక్రమాలు చేస్తారు. మీ చేతుల మీదుగా బోల్డ్ శుభకార్యక్రమాలు జరుగుతాయి. సిద్ధంగా ఉండండి. పితృదేవతల ఆరాధన చేయండి, చాలా బాగుంటుంది. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక ఉన్నది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కన్యారాశి వారు మౌనంగా ఉండాలి. ఈరోజు చక్కనైనటువంటి మౌనంగా ఉంటూ పితృదేవతల ఆరాధన చేసుకుంటూ రుద్ర జపాన్ని కనుక చేసుకుంటే ఖచ్చితంగా కన్యారాశి వారికి కలిసి వస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అమాంతం మీరు ఆకాశాన్ని అంటినంత శుభప్రదమైన ఫలితం వచ్చిందన్నా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి వారికి మీకు ఇష్టమైనటువంటి నమ్మకస్తులు మీకు దూరం అయ్యేటువంటి రోజులు మొదలయ్యాయి. ద్వితీయ కందాయంలో శ్రావణ మాసం వస్తోంది. మీరంటే గౌరవించబడి మీ చేత ఎదగబడేటువంటి వ్యక్తుల్ని మీరే దూరం చేసుకునే పరిస్థితులు గ్రహస్థితి తీసుకువస్తోంది. భాగ్యస్థానంలోకి శుక్రుడు, ద్వాదశంలోకి కుజుడు వస్తున్నటువంటి వేళ జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోనే కూడా మీ ఆలోచన ధోరణి మార్చుకోవాలి తులారాశి వారు. ఖచ్చితంగా తులారాశి వారికి ఇది ఒక రకమైనటువంటి పరీక్షాకాలం అనే చెప్పాలి. గురుబలం ఉన్నప్పటికీ కూడా పరీక్షాకాలం మిగతా గ్రహాలు ఇస్తున్నాయి. అందువల్ల శత్రువు మిత్రుడయ్యేటువంటి రోజులు వేరు, మిత్రుడే శత్రువు అయ్యే రోజులు వచ్చాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ రుద్రాభిషేకం చేసుకోండి అమావాస్య నాడు, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఈ అమావాస్య పరీక్షాకాలంగా ఉన్నటువంటి రోజు. అష్టమ చంద్రదోషం, అష్టమ గురుదోషం. మీ పిల్లల యొక్క ప్రవర్తన మీకు చాలా ఇబ్బంది అనిపించేటువంటి రోజులు. ఏం చేద్దామన్నా కూడా ఇటు మాతృవర్గరీత్యా ఇబ్బంది ఉంటుంది చతుర్థ రాహు వల్ల. పంచమ శుక్రుడు ఆ యొక్క వక్రించినటువంటి వేళ ఈ అమావాస్య మీకు ఒక రకమైనటువంటి మానసిక ఆందోళనగా ఉండేటువంటి రోజు, కలహ సూచనగా ఉండేటువంటి రోజు. ఎందుకంటే ఏ విధంగా చూసినా మీకు కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. కానీ సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచడమే కాకుండా నమ్మకాన్ని పెంచుతారు. ఈ నమ్మకంతోనే ఈ రోజంతా కూడా చాలా ఆనందంగా ఉంటుంది. పితృదేవతల ఆరాధన చేయండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి చాలా అద్భుతమైనటువంటి ర్యాకెట్ స్పీడులో ఆకాశాన్ని అంటితే వచ్చే ఆనందం ఎలా ఉంటుంది. ఇక నుండి వీళ్ళ జీవిత జాతక గమన విధానం పూర్తిగా మారిపోతోంది. సప్తమస్థ చంద్రుడు, సప్తమస్థ గురువు రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు, ధనాదాయాన్ని ఇవ్వబోతున్నారు, సువర్ణయోగాన్ని ఇవ్వబోతున్నారు, ఏ పని చేసినా కలిసి వచ్చేటువంటి అంశాన్ని ఇవ్వబోతున్నారు. ఇక నుండి వీరి జాతకం పూర్తిగా మారిపోతోంది. అద్భుతాలు ఒకటి కాదు, రెండు కాదు, రెండో కందాయంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి అద్భుత గ్రహమాలిక సువర్ణధ్యాయోగం ఉంటుంది. పితృదేవతల ఆరాధన చేయండి, ధనుస్సు రాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి చాలా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులకి దారి తీసే విధంగా ఉంటుంది ఈరోజు. వీరి ఆలోచన సరళి మారుతుంది. శత్రువుని సైతం మిత్రత్వంగా ఉండేటువంటి పరిస్థితిని ఏర్పరచుకునే వాతావరణాన్ని అలవర్చుకుంటారు. ఏ పని చేసినా కలిసి వచ్చే విధంగా ఉండేటువంటి పరిస్థితిని అలవర్చుకుంటారు. ప్రతి విషయంలో కూడా ఆందోళనని పక్కన పెట్టి, ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచన స్ఫూర్తితో వీరి యొక్క ఆలోచన ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు శివాభిషేకం ఎక్కువగా చేసుకోండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఎదురు దెబ్బలు ఎక్కువగా ఉంటాయి. ఎదురు దెబ్బలు ఎక్కువగా ఉండడం అంటే అర్థమేమిటి? ఏ పని చేసినా మీ మంచితనాన్ని గుర్తింపు లేని విధంగా ఉంటుంది కుంభరాశి వారికి. ధనాదాయం అమితంగా పడిపోతుంది, రుణ బాధలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు మీరు ఖచ్చితంగా పితృదేవతల ఆరాధన ఎక్కువగా చేసుకోండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. అన్నింటా కూడా విజయ సాధనకి అమ్మవారి యొక్క ఆరాధన కూడా ఈరోజు అధికంగా చేసుకుంటే కుంభరాశి వారికి మీరు అనుకున్నదొకటి జరుగుతున్నదొకటి జరిగే సందర్భాల కాలంలో మీరున్నారు. పరీక్షాకాలమే ఇది. కుంభరాశి వారికి జాగ్రత్తగా ఉండండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి.
పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి ఈ ఆషాఢ బహుళ అమావాస్య నుండి వీరికి ధనాదాయం పెరుగుతుంది. ఖచ్చితంగా బాగుంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్నింటా రుణ సమస్యల నుండి బయటపడతారు. శ్రావణ మాసం వీరికి అదిరిపోతుంది, అద్భుతంగా ఉంటుంది. ఇంకా అసలు సమస్య లేదు, రాసి పెట్టుకోవచ్చు. ఈ యొక్క మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు మాట్లాడిందే వేదంగా కూడా ఉంటుంది. గ్రహస్థితి వీరికి అంత అద్భుతంగా కలిసి వస్తుంది. కానీ కొన్ని పరీక్షాకాలం రోజులు ఉంటాయి. అయినప్పటికీ కూడా పితృదేవతల ఆరాధన చేయండి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది, శుభం చేకూరుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి కూడా నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. సాధారణంగా ఈ యొక్క ధర్మ సందేహాల కార్యక్రమంలో అమావాస్య నాడు పితృదేవతల ఆరాధన అధికంగా చేయాలని ప్రతిసారి చెప్పుకుంటున్నాం. ఆ పితృదేవతల ఆరాధన అనేది చేసేటువంటి ఆ యొక్క మంత్ర భాగంలో ఆ యొక్క తెలలని అంటే నల్ల నువ్వులను ఉపయోగిస్తారు. నల్ల నువ్వులు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం, ఆయన చెమట బిందువుల నుండి వచ్చినవి. తెలలు పాపాన్ని హరింపచేస్తాయి. అందుకే పిండ ప్రదానం చేసేటువంటి ఎవరైతే కర్త ఉన్నారో ఆ పిండ ప్రదానం చేసినప్పుడు నల్ల నువ్వులతో తర్పణం కనుక విడిచిపెడితే తనకున్నటువంటి పాపదోషాలన్నీ కూడా ఆ క్షణంతో పోతాయి. అలాగే దర్భలు సాక్షాత్తు మహావిష్ణువు రోమాల నుండి వచ్చినటువంటి పదార్థం, పవిత్రమైన పదార్థం, అశౌచం లేని పదార్థం. అందువల్ల దర్భలతో కనుక ఆ కార్యక్రమ విధానాన్ని మనం చేసుకుంటే సాక్షాత్తు మహావిష్ణువు సన్నిధానంలో పితృదేవతలందరూ తరింప జరుగుతుంది అని గరుడ పురాణమే చెప్తోంది. అందువల్ల సమ్మతే శాస్త్ర విధానం అని అన్నారు. అంటే ప్రామాణికం దేనికి? శాస్త్రం ప్రామాణిక ముష్యతే అని అన్నారు. సమ్మతంగా మాట్లాడడం, శాస్త్ర పద్ధతిలో మాట్లాడడమే హైందవ ధర్మంలో మన ఋషులు మన పెద్దలు మనకు చెప్పింది. అమావాస్య నాడు రవిచంద్రుల యతి చాలా దగ్గరగా ఉంటుంది. అటువంటి రవిచంద్రుల యతి దగ్గరగా ఉన్నటువంటి పూర్ణతిథి నాడు ఎవరైతే పితృదేవతల్ని సంతృప్తి పరుస్తారో, వారి వల్ల పుట్టినటువంటి మనకి వారి ఆశీర్వచనం తీసుకుంటారో ఖచ్చితంగా పితృలోకాల్లో ఉన్నటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి పితృదేవతల అనుగ్రహంతో జీవితకాలం ఆనందంగా ఉండొచ్చు. అందువల్ల అమావాస్యని ఎంతటి వారైనా సరే పితృతర్పణం వదలడం, స్వయంపాకం దక్షిణ తాంబూలాది క్రతువులు చేయడం, మౌనంగా ఉండడం, ఇష్టదేవత జపం చేయడం, శాకాహారంగా ఉండడం, ఇవన్నీ మన విధి విధానాలు.
ఈ నియమాన్ని పాటించడం వల్ల వంశం వృద్ధి చెందుతుంది. ఈ విధంగా నేటి ఆషాఢ బహుళ అమావాస్య ధర్మ సందేహాన్ని నివృత్తి చేస్తూ రేపు చక్కనైనటువంటి శ్రావణ మాసంలో అడుగుపెడుతూ ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శ్రావణ మాసం రేపటి నుండి జరిగేటువంటి బ్రహ్మవాక్ కార్యక్రమంలో అందరూ పాలుపంచుకుని వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ఈరోజు మీ పితృదేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉండాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.